To news. AP రాష్ట్ర ఉద్యోగ కల్పన వ్యవస్థాపక అభివృద్ధి సంస్థ సీడాప్ ద్వారా 50,000 మందికి ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లుగా విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేశ్ తెలిపారు. అంతర్జాతీయ అవకాశాలను మన విద్యార్థులు అందిపుచ్చుకునే విధంగా సీడాప్ ఓం క్యాప్ ద్వారా విదేశీ భాషలపై శిక్షణ ఇస్తున్నట్లుగా వెల్లడించారు. ఈ నెలలోనే నైపుణ్య పోర్టల్ను ప్రారంభిస్తున్నట్లుగా ప్రకటించారు. CDAP Indo Euro Synchronization and German Health Care సంయుక్త భాగస్వామ్యంతో అమలు చేస్తున్నటువంటి అంతర్జాతీయ ఉపాధి కల్పన పథకం కింద 14 మంది నర్సింగ్, ఆరోగ్య సంరక్షణ నిపుణులకు జర్మనీలో ఉద్యోగాలు కల్పిస్తూ కాల్ లెటర్స్ అందాయి. కాల్ లెటర్లు అందుకున్న అభ్యర్థులను ఉండవల్లి నివాసంలో మంత్రి నారా లోకేశ్ స్వయంగా కలిసి అభినందించారు. తొలి బ్యాచ్లో సీడాప్ ద్వారా 171 మందికి శిక్షణ ఇవ్వగా ఇప్పటికే వివిధ విభాగాల్లో 40 మంది ఎంపికైనట్లు తెలిపారు. మరో 14 మంది త్వరలోనే జర్మనీ వెళ్తున్నారని వెల్లడించారు. మిగతా వారికి ఉద్యోగాలు లభిస్తాయని ఆకాంక్షించారు. ఇకపై చదువుతో పాటు విదేశీ భాషల్లో శిక్షణ ఇచ్చేలా చర్యలు తీసుకుంటున్నట్లుగా చెప్పారు. జర్మనీలో కొలువులు పొందిన ఒక్కొక్కరు మరో 10 మంది ఉద్యోగాలు సాధించేలా మార్గదర్శనం చేయాలని పిలుపునిచ్చారు. విదేశీ ఉద్యోగాలతో కలలను సాకారం చేసుకుని కుటుంబాలకు గర్వకారణంగా నిలవాలన్నారు లోకేశ్. సమాజాభివృద్ధిలో మహిళా సాధికారత కీలక పాత్ర పోషిస్తుందన్న లోకేశ్ మహిళలను కించపరిచే సినిమాలను సైతం విడుదల కాకుండా అడ్డుకోవాలన్నదే తమ అభిమతమని స్పష్టం చేశారు.
Focus on job creation. మన రాష్ట్రంలోనే కాదు, మన దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడ ఉద్యోగాలు ఉన్నా మనోళ్ళు ఉండాలి. ఇప్పుడు సీఎం గారు విజన్ ఎట్టు ఉంటుందంటే, ఇప్పుడు IT, ఆయన he sensed ఐటీలో పొటెన్షియల్ ఉందని సరైన నిర్ణయాలు తీసుకున్నారు. గ్లోబల్ వర్క్ ఫోర్స్లో ఇండియన్స్ తీసుకుంటే దాంట్లో 30% ఇప్పుడు తెలుగులో వచ్చేసారు IT, 30%. Similarly ఇప్పుడు నర్సింగ్లో రావాలి, వేరే అదర్ మన even drivers, huge opportunity in Europe. Then there opportunity in next generation technologies like quantum computing, AIML, అది బిగ్ ఫోకస్ మాకు.